Hi friends, good morning, welcome to my channel. ఈరోజు నా బండి సర్వీస్కి ఇచ్చాను. అయితే మొత్తం 3 సర్వీసెస్ కూడా ఫ్రీ సర్వీస్ అయిపోయి ఇంకా పెయిడ్ సర్వీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ పెయిడ్ సర్వీసెస్లో మనం ఏవైతే చేస్తున్నారో వాటికి అమౌంట్ పే చేసుకోవాలి, అలానే లేబర్ ఛార్జ్ అని పే చేసుకోవాలి. అండ్ కంప్లీట్గా మొత్తం ఎంత ఎంత అయితే ఉంటుందో అంతా కూడా మనం పే చేసుకుంటూ ఉండాలి. అయితే నా బండిని చూశారు కదా, ఇక్కడ కొత్త షోరూంలో ఉంటుంది, దాంటి హోండా షోరూంలోనే ఇచ్చాను బండిని. సో వాళ్ళు బండి కని చూసిన తర్వాత ఫిల్టరు, అదేవిధంగా ప్లగ్ చేంజ్ చేయాలని చెప్పారు. తర్వాత ఆటోమేటిక్గా ఏవైతే ఉన్నాయో ఇంజిన్ ఆయిల్ అన్నీ కొంచెం చెక్ చేయాలి, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాలని చెప్పారు. నెక్స్ట్ అదేవిధంగా చైర్ యూనిట్ అనేది ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడాను మళ్ళీ టైట్ చేయాలని చెప్పారు. తర్వాత బండి అంతటిని కూడాను క్లియర్గా వాష్ చేసి, తర్వాత ఫోమ్ పెట్టి మళ్ళీ వాష్ చేసి బండి అంతటిని కూడా నీట్గా మొత్తం అంతా రెడీ చేస్తున్నారు. అయితే ఇక్కడైతే వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉంది. నార్మల్గా నేను సుజాత స్టోర్లో తీసుకున్నాను, కానీ ఇక్కడ ఏంటంటే అక్కడికన్నా ఇక్కడికన్నా కొంచెం ఫ్రీగా ఉండడం వల్ల వాళ్ళు సర్వీస్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. నెక్స్ట్ ఎయిర్ అంతా పెట్టి మొత్తం వాటర్ వాష్ అంతా కూడా క్లియర్ చేశారు. ఇప్పుడు చూశారు కదా, బండి మళ్ళీ కొత్తగా ఉంది. అయితే ఇక్కడ మన కొత్త హౌస్లోనూ కొంచెం ఫాస్ట్గా అయితే అవుతుంది. సో ఎవరైనా సర్వీస్ చేసుకున్నారంటే కొత్త హౌస్లో చేయించుకోండి. Thank you.